భాగంగా ఇక్కడికి వచ్చేసిన ఒక కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు మరియు ముఖ్యంగా మొన్నటి ఎలక్షన్స్లో గెలిచినటువంటి కౌన్సిలర్స్కి, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అంతోపాటు గత ప్రతిపక్షంలో కూడా ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజా సమస్యలు ప్రజా సమస్యలతో కొట్లాడి ఈ ఈనాడు మన ప్రజాపాలన ప్రభుత్వంలో దోపిడీ దొంగలకు బలైపోయి ఈరోజు మనకు గెస్ట్గా ఉన్నటువంటి భూషణ్ సార్ గారు కావచ్చు, పెద్ద వెంకటేష్ గారు కావచ్చు, గోళ్ళ కాంతన్న కావచ్చు, ప్రతి ఒక్కరికి ఓడిపోయిన కాంగ్రెస్ కార్యకర్తలకు ప్రతిపక్షంలో వాళ్ళ పోరాటం గొప్పది. ఈ ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలు కొట్లాడడానికి కూడా అనునిత్యం ప్ర- ప్రజాపాలన జరిగే ఈ తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ పాలన తరపున వాళ్ళ అండదండలు ఎప్పటికీ మనం ఉంటాయి. వారికి మద్దతుగా వారిని సహకరిస్తూ పట్టణంలో ఉన్నటువంటి కౌన్సిలర్ యొక్క ఈ యొక్క మొత్తం కౌన్సిలర్ బృందానికి వాళ్ళ సహాయ సహకారాలతో పాటు ప్రభుత్వ అండదండలు, ఈ యొక్క ప్రజా సహకారాలు కూడా ఉంటాయి అని కోరుకుంటున్నాను. దాంతో పాటుగా కాంగ్రెస్ కంచుకోట, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ జెండా ఎగిరిందంటే ఒక మంచిర్యాల నియోజకవర్గమే. మనం గతంలో రీసెంట్గా చూస్తున్నాం, మనం యూట్యూబ్ ఛానల్ ఎక్కడ ఓపెన్ చేసినా కూడా కార్పొరేషన్లు ఏడు ఉంటే ఏడింట్లో వన్ సైడ్ హవా నడిచింది ఏందమ్మా? మంచిర్యాల నియోజకవర్గం ఒక్కటే అరవైకి నలభై నాలుగు స్థానాలు గెలుచుకొని కాంగ్రెస్ వన్ సైడ్ మెజార్టీ సంపాదించింది మంచిర్యాల. దాన్ని గట్టిగా చప్పట్లతోనే ప్రేమ్ సాగర్ రావు మన అభినందనలు తెలుసుకోవాలి. ఒకటి అంటారు చాలా మంది నిన్న దోపిడి దొంగలు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఒకటై కాంగ్రెస్లో ఏదో మంచాన పడిపోయింది కాంగ్రెస్ పాలన మంచిర్యాల కాన్స్టిట్యున్సీలో అంటే ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, ఇలా ప్రజాక్షేత్రంలోకి ప్రేమ్ సాగర్ రావు సామాన్యుడు అడుగు పెడితేనే ఇలా ఉన్నది. ఒక ఎమ్మెల్యేగా రాష్ట్ర నాయకుడి హోదాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా గిట్ట మీ ప్రతిపక్షాల వైపు చూస్తే మాత్రం మీరు ఎవ్వరు కూడా తట్టుకోలేరు. ప్రజలు కాపాడితేనే ఇలా మీరు బతుకుతాను. ఒకవేళ రాబోయే మన మండల స్థాయి ఎన్నికల్లో చూస్తారు, ఇంకా పార్టీ సింబల్ ఒక చెయ్యి గుర్తు, కారు గుర్తు, పువ్వు గుర్తు, ఇంకే గుర్తు ఉన్నా కూడా ప్రజల యొక్క ఓటు చెయ్యి గుర్తు వైపే ఉంటుందని నిరూపించడానికి ఎగ్జాంపులే ఈరోజు జరిగిన మున్సిపాలిటీ ఎలక్షన్స్. మీరు ఎంతమంది దోపిడీ దొంగలు ఒకటై ప్రజాపాలనలో మీరు ఎన్ని సమస్యలు సృష్టించాలన్నా కాంగ్రెస్ అనేది ప్రజల వైపే ఉంటుంది, ప్రజాపాలన జరుగుతుంది. మీరు అడ్డుకోవాలని చూస్తే మాత్రం మీరు అందరూ అట్టడిగిపోతారు. దయచేసి ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వానికి అందరూ సహకరించండి. ధన్యవాదాలు.